Pan card శాశ్వత ఖాతా సంఖ్య మన ఆర్థిక గుర్తింపులో కీలకమైన భాగం. పన్ను రిటర్న్లను దాఖలు చేయడం, బ్యాంకు ఖాతాలను తెరవడం, ప్రధాన ఆర్థిక లావాదేవీల వరకు ప్రతిదానికి ఇది చాలా అవసరం. కానీ పన్నులు దాఖలు చేసే సమయంలో మీరు ఆధార్తో లింకు చేయనందున మీ Pan card అనేది డియాక్టివేట్ అవుతుందని గుర్తుంచుకోండి. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ముందుకైతే పదండి, పూర్తిగా అయితే వివరిస్తా. మరి అంతకన్నా ముందు నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. అసలు పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయటం ఎందుకు? మీరు ఇంకా మీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే చేసుకోండి. ఆదాయపు పన్ను శాఖ దీనికి December 31, 2025 వరకు గడువు అయితే ఇచ్చింది. ఈ తేదీ తర్వాత మీ Pan card అనేది జనవరి 1, 2026 నుంచి డియాక్టివేట్ అవుతుంది. ఒక చిన్న నిర్లక్ష్యం మీ ప్రధాన ఆర్థిక ప్రణాళికకు ఆటంకం కలిగిస్తుంది. అందుకే ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయండి. పాన్ కార్డును ఆధార్తో లింక్ చేసే ప్రక్రియ ఎలా అంటే, ముందు మీరు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయండి. మీరు అలా ఓపెన్ చేయగానే ఒక పోర్టల్ అనేది వస్తుంది. దాన్ని పైకి స్క్రోల్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర మీరు క్లిక్ చేస్తే ఇలా కనిపిస్తుంది. మీరు మీ 10 అంకెల పాన్ నెంబర్, 12 అంకెల ఆధార్ నెంబర్ అనేది నమోదు చేయండి. అలా నమోదు చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీకు అక్కడ ఇలా కనిపిస్తే మీ Pan card అనేది ఆధార్తో లింక్ అయినట్లే. ఒకవేళ మీకు అలా కనిపించకపోతే అక్కడ కనిపిస్తున్న సూచనలని అనుసరించి 1000 రూపాయల చెల్లింపుని పూర్తి చేయండి. అన్ని వివరాలు సమర్పించిన తర్వాత పోర్టల్ మీ అభ్యర్థన అంగీకరిస్తుంది. వెంటనే లింకింగ్ ప్రక్రియ అనేది ప్రారంభం అవుతుంది. మీరు ఇంకా ఈ ముఖ్యమైన పనిని చెయ్యకపోతే ఆలస్యం చేయకండి. మీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయటానికి కొన్ని నిమిషాలు మాత్రమే సమయం పడుతుంది. కానీ అలా చేయటంలో విఫలమైతే మీ పన్ను, బ్యాంకింగ్, పెట్టుబడులకి సంబంధించిన అన్ని పనులకు అంతరాయం కలుగుతుంది.
గుర్తుపెట్టుకోండి, చివరి తేదీ December 31, 2025. ఈ అవకాశం అనేది మొదట్లో ఉచితంగా ఉండేది. దాని గడువు ముగిసిన తర్వాత దానికి 1000 రూపాయల ఛార్జీ అనేది వసూలు చేసేవారు. ఇప్పుడు December 31, 2025 తర్వాత ఎటువంటి అవకాశం ఏమీ లేకుండా మొత్తం పాన్ కార్డ్ని డియాక్టివేట్ చేయటానికి ఆదాయపు పన్ను శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఎటువంటి ఆలస్యం చేయకుండా ముందు ఆ పని అయితే చూసుకోండి. అలాగే వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి, అలాగే ఈ విషయాన్ని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.